Welcome to T six T V news in Telangana A P. రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత. ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు nine one six double zero double four seven double four.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చెక్పోస్టులపై ఆకస్మికంగా ఏసీబీ అధికారులు దాడులు. స్లగ్ పాల్వంచ చెక్పోస్టుపై ఏసీబీ దాడులు, లెక్కల్లో లేని రూ ఇరవై ఐదు వేల వంద స్వాధీనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ జాతీయ రహదారిపై గల అంతర్రాష్ట్ర రవాణా శాఖ చెక్పోస్టుపై అవినీతి ఆరోపణల నేపథ్యంలో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ దాడులు నిర్వహించింది. వరంగల్ ఏసీబీ డీఎస్పీ సాంబయ్య బృందం ఆధ్వర్యంలో నిన్న రాత్రి పన్నెండు గంటల నుంచి ఈరోజు ఉదయం వరకు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. గత కొద్ది రోజులుగా ఈ చెక్పోస్టులో అవినీతి జరుగుతోందని రవాణా శాఖ అధికారులు రహదారిపై వెళ్లే వాహనదారులపై వీఆర్టీఏ చట్టం ప్రకారం సరైన ఫైన్లు వేయకుండా లేదా వైలెట్ చేసిన వారికి ఫైన్లు వేయకుండానే ఎక్కువ మొత్తంలో డబ్బులు వసూలు చేసి ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారనే ఆరోపణలు ఏసీబీ దృష్టికి వచ్చాయి. ముఖ్యంగా ప్రభుత్వం చెక్పోస్టులను ఎత్తివేసినప్పటికీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అదే స్థానంలో అనధికారికంగా చెక్పోస్టులను నిర్వహిస్తూ వసూళ్లకు పాల్పడుతున్నారనే ఫిర్యాదులు కూడా ఉన్నాయి. పై అధికారుల సూచన మేరకు రంగంలోకి దిగిన వరంగల్ ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తమ ఇన్స్పెక్టర్ బృందంతో కలిసి రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు తనిఖీలు ప్రారంభించారు. ఈ తనిఖీల్లో సిబ్బంది వద్ద రూ ఇరవై ఐదు వేల వంద అనకౌంటెడ్ లెక్కల్లో చూపని నగదును గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడిన సొమ్ము, తనిఖీల వివరాలపై సమగ్ర నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని డీఎస్పీ సాంబయ్య తెలిపారు.
నమస్తే అండి. పాల్వంచ ఆర్టీఏ చెక్ పోస్టులో గత కొద్ది రోజులుగా అవినీతికి పాల్పడుతు సిబ్బంది అవినీతికి పాల్పడుతున్నట్లుగా ఆరోపణలున్న నేపథ్యంలో మా పై అధికారుల సూచన మేరకు గత రాత్రి పన్నెండున్నర గంటల నుండి ఇప్పటి వరకు తనిఖీలు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్ట్లో పర్మిట్స్ ఇవ్వడం కానీ, ఓవర్లోడ్ ఫైన్స్ రాయడం కానీ, ట్యాక్స్ కలెక్షన్స్ కానీ రాయాల్సింది రాయకుండా ఓవర్లుక్ చేయడం గాను ఈ రహదారిలో వచ్చిపోయే వాహనాల నుండి చలాన్స్ ఎలాంటి రసీదులు ఇవ్వకుండా అమౌంట్స్ వసూలు చేస్తున్నట్లుగా తేలింది. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ఒక వంద రూపాయలు ఈ పాల్వంచ చెక్ పోస్ట్లో దొరికినాయి. ఇట్టి డబ్బులకు మనోహర్ ఎంవీఐ గారు ఎలాంటి సమాధానం చెప్పలేదు.
ఈ చెక్ పోస్ట్ చెక్ చెక్ పోస్ట్లో అయిన తనిఖీల మీద సమగ్ర రిపోర్ట్ తయారు చేసి పై అధికారులకు పంపడం జరుగుతుంది. ఈరోజు జరిగిన ఈ తనిఖీలలో నా పేరు సాంబయ్య, డిఎస్పి ఏసీబీ వరంగల్. నాతో పాటు మా ఇన్స్పెక్టర్స్ ఎస్ రాజు, ఎల్ రాజు మరియు సిబ్బంది పాల్గొన్నాం. అలాగే పబ్లిక్ అప్పీల్ ఏంటంటే, మీ పనులు చేయడానికి ఏ గవర్నమెంట్ ఉద్యోగి అయినా కూడా డబ్బులు డిమాండ్ చేసేదంటే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం. Thank
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, T S S T V news మరియు ఏవిఎన్ తెలుగు న్యూస్.